యువ నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయాల్లో క్రియాశీల పాత్ర పోషిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న గాడిపల్లి అనూప్ ఉన్నత చదువులు చదివి వ్యాపార రాజకీయ రంగంలో రాణిస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నవతరం మెచ్చిన యువ నాయకుడు, అందరికీ భిన్నంగా ఒక ప్రత్యేకతను సంతరించుకున్న అనూప్ జంతు ప్రేమికుడు. గుర్రపు స్వారీలో అందివేసిన చెయ్యి, బైక్ రైడింగ్లో మంచి గుర్తింపు పొందిన అనూప్ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నిత్యం ప్రజల మంచి కోసం పనిచేస్తూ యువ నాయకుడిగా అందరి మన్ననలు పొందుతున్న గాడిపల్లి అనూప్తో.
మీరు పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఏమనలేదా? వారితో ఉన్న సంబంధం?
రూలింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా ఏదో ఒకటి బురద చల్దామని చూస్తారు. అదంతా ప్రతిపక్షాల కుట్ర తప్ప.
తండ్రి గారి అండ చూసుకొని గజ్వేల్లో చెలరేగిన గొడవల్లో మీ పేరు బాగా వినిపించింది. దానిపై
ఒక్కసారి కూడా మున్సిపల్ ఆఫీస్లో అడుగుపెట్టి ఈ పని చేసుకుంటామని ఇంతవరకు నేను పోలేదు.
యూత్లో మీకు మంచి ఫాలోయింగ్ ఉంది, అది ఎలా సాధ్యమైంది మీ మాటలు?
మా ఆస్తులు కూడా అమ్ముకొని మేము రాజకీయం చేసాం తప్ప.
మద్యం వ్యాపారాల్లో పద్మారావు గారితో దగ్గర అనుబంధం ఉందని చెప్పి దానిపై
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నాకు రాజకీయ గురువు హరీష్ అన్ననే. మా ఫాదర్ కన్నా ఎక్కువ కూడా నాతోనే ఎక్కువ సన్నిహితంగా ఉండేవాడు.
కేసీఆర్ యువసేన రాష్ట్ర మాజీ అధ్యక్షులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ గారి తనయుడు గాడిపల్లి అనూప్ గారితో మనం ఉన్నాం. వారి గురించి వారి మాటల్లో. నమస్కారం అనూప్ గారు,
నమస్తే అండి చంద్రశేఖర్ గారు.
మీ కుటుంబ నేపథ్యం గురించి.
నమస్తే అండి అందరికీ. నా పేరు గాడిపల్లి అను. మా ఫాదర్ వచ్చేసి గాడిపల్లి భాస్కర్ గారు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ municipal chairman, first municipal chairman కూడా మా ఫాదరే ఉండే. ఇంకా తర్వాత ఐదేళ్ళు మా ఫాదర్ మున్సిపల్ చైర్మన్. మాకు ఒక తమ్ముడు, ఒక చెల్లి, అందరూ మ్యారీడ్. బాబా సాఫ్ట్వేర్ ఇంజనీర్, మా వైఫ్ హౌస్ వైఫ్. నేను రాజకీయంగా ఉంటాను, ఫాదర్కి అన్ని విధాలుగా తోడుగా ఉంటూ అట్లా అట్లా నడుస్తుంది ఇప్పటికైతే.
మీ విద్యాభ్యాసం గురించి.
నేను స్కూలింగ్ వచ్చేసి అంత మన జీడిఆర్ స్కూల్ గజ్వేల్లోనే చదువుకున్నానండి. ఆ తర్వాత ఇంటర్ హైదరాబాద్లో, ఆ తర్వాత నా బీటెక్ వచ్చేసి నిఫ్ట్ కాలేజ్లో చేశాను నేను. National Institute of Fashion Technology అని చెప్పేసి ఇండియాలోనే నెంబర్ వన్ కాలేజ్ అది, ఫ్యాషన్ మోడలింగ్కి, ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్. దాంట్లో నేను చెన్నైలో చదవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ గజ్వేల్కి వచ్చేసి ఇంకా మా బిజినెస్ చూసుకోవడము, ఫాదర్తో పొలిటికల్గా ఉండడము, ఇదంతా డైలీ నడుస్తుంది.
ఉన్నత విద్యావంతునిగా, తండ్రికి తగ్గ తనయుడిగా యువతలో ఒక క్రేజ్ తెచ్చుకున్న మీరు ఫ్యాషన్ డిజైన్ వైపు ఎందుకు మళ్ళారు మీ మాటల్లో?
అంటే బేసిక్గా నేను చిన్నప్పటి నుండి కూడా కొంచెం నాకు డ్రెస్సింగ్ అన్నా కొద్దిగా స్టైలిష్గా ఉండడం ఇదంతా బాగా ఇంట్రెస్ట్ ఉండే. సో ఈ బీటెక్, ఇంజనీరింగ్, డాక్టర్ అందరూ చేస్తారు కదా, కొంచెం డిఫరెంట్ ఫీల్డ్ ఎంచుకుందామని చెప్పేసి నేను ఫ్యాషన్ డిజైనింగ్ అటు సైడ్ చూసుకుందాం అనుకున్నా. అది కూడా చేస్తే మంచి కాలేజ్లో చేయాలని. ఇప్పుడు చిరంజీవి గారి పెద్ద కూతురు కూడా మా సీనియర్ యాక్చువల్లీ, ఆమెది నాది ఒకటే కాలేజ్, నా చెన్నై బ్రాంచ్ అనమాట. సో ఆ కాలేజ్లో నాకు సీట్ రావడం జరిగింది. నేను వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యి ఫోర్ ఇయర్స్ అక్కడే ఉండి, తర్వాత మళ్ళీ ఇంకా మా ఫాదర్కి తోడుగా ఉండాలని చెప్పేసి మళ్ళీ పొలిటికల్ ఫ్యామిలీ కాబట్టి మళ్ళీ ఇటు రివర్స్ వచ్చేలా జరిగింది. తమ్ముడికి అసలు ఇంట్రెస్ట్ లేకుండే, సో నేను ఒక్కరిని పెద్దోడిని కాబట్టి నేను మళ్ళీ గజ్వేల్కి వచ్చేసాను.
విద్యాభ్యాసంలో ఉన్నత చదువులు చదివి రాజకీయం వైపు మలుతూ మీరు విభిన్న కోణాల్లో ప్రజల్లో ఒక మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. మీ రాజకీయ నేపథ్యం గురించి మీ మాటల్లో.
విభిన్న కోణం అంటే చూడండి, ఎంతమంది సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి రావట్లేదు. ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన వాళ్ళు, మోడలింగ్ చేసిన వాళ్ళు చాలామంది రాజకీయ ఫీల్డ్లో, చాలామంది నిర్మాతలు పొలిటికల్గా వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మా బేసిక్గా పొలిటికల్ ఫ్యామిలీ, మా తాతల దగ్గర నుంచి కూడా ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ మా తాతనే, ఫస్ట్ సర్పంచ్ గజ్వేల్కి వాళ్ళు ఉండే. అట్లా తర్వాత మా ఫాదరు, ఇంకా రాజకీయ వంశపరంగా మాకు రాజకీయంగా ఇది వచ్చేసింది. నా ప్యాషన్ గురించి నేను మోడలింగ్కి వెళ్ళి నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేసి నేను అది చేశాను. తర్వాత ఎప్పటికైనా మళ్ళీ ఇదే ఫీల్డ్ ఎంచుకోవాలి, ఎప్పటికైనా మనం దీంట్లోనే స్థిరపడాలని నాకు ప్రజాసేవ అంటే కొద్దిగా ఇష్టం యాక్చువల్లీ. సో నేను ఇక్కడే ఉండి మా ఫాదర్కి తోడుగా ఉండి, మనం గజ్వేల్లో పుట్టినాం కాబట్టి గజ్వేల్కి ఏదైనా మన వంతు సాయం చేయాలని నేను కూడా ఈ ఫీల్డ్కి మళ్ళీ రివర్స్ వచ్చేయడం జరిగింది.
గతంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్గా మీ నాన్నగారు విధులు నిర్వహిస్తున్న సమయంలో వెనక ఉండి కథ అంతా నడిపించింది మీరే అని చెప్పేసి పబ్లిక్లో చిన్న టాక్, దానిపై మీ స్పందన?
ఎప్పుడు కూడా మా ఫాదర్ ఐదేళ్ళు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఒక్కసారి కూడా నేను ఇప్పటి వరకు అప్పుడున్న ఒక్కసారి కూడా నేను మున్సిపల్ ఆఫీస్లో అడుగు పెట్టిన ఖాతాలు లేవండి. మీరు మున్సిపల్ కమిషనర్ గారిని, స్టాఫ్ని ఎవరైనా కనుక్కోండి, ఇప్పటికీ రికార్డ్ ఆన్ రికార్డ్ నేను చెప్తున్నా, ఒక్కసారి కూడా మున్సిపల్ ఆఫీస్లో అడుగుపెట్టి ఈ పని చేసుకుంటామని ఇంతవరకు నేను పోలేదు. అదంతా చెప్పుడు మాటలు చాలా చెప్తూనే ఉంటారు కాబట్టి అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్.
దానికి మా మా ఫాదర్ ఏదైనా వేరే పనులు చెప్తే చేయడమే తప్ప నేను మున్సిపల్లో అసలు ఏలు పెట్టింది లేదు, నాకు సంబంధము లేదు. అదంతా ఏదో చెప్పుడు మాటలు అసలు ఆ క్వశ్చన్ it self wrong నన్ను అడిగితే.
గతంలో మీ తండ్రి గారి అండ చూసుకొని గజ్వేల్లో చెలరేగిన గొడవల్లో మీ పేరు బాగా వినిపించింది, దానిపై?
ఒక్కటండి, రూలింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా ఏదో ఒకటి బురద చల్దామని చూస్తారు. అదంతా ప్రతిపక్షాల కుట్ర తప్ప నేను చిల్లరగా వెళ్ళి గొడవలు పడే అంత స్థాయి అయితే మాది కాదు. నా పేరు చెప్పుకొని ఎవరైనా ఏదైనా చేసి ఉంటే దానికి నేను బాధ్యుని కాదు. అదేదో రాజకీయ కుట్ర అంతే. దాన్ని అప్పుడు ఏదో న్యూస్ ఛానల్లో కొన్ని హైలైట్ చేసినాయి దాన్ని, ఆ గొడవ నాకు కూడా గుర్తుంది. సో దాన్ని పెద్దగా సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
మీ రాజకీయ అరంగేట్రం గురించి మీ మాటలు.
తెలంగాణ ఉద్యమం ఉద్యమం జరిగే సమయంలో కూడా ఫస్ట్ అసలు గజ్వేల్లో టీఆర్ఎస్ పార్టీ అనేదే లేకుండే. అప్పుడు టీడీపీ చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండే. ఆ పరిస్థితిలో తెలంగాణ టీఆర్ఎస్ జెండా పట్టుకోవాలని ఒక్కరు కూడా ముందుకు రాలే. అప్పుడు ఎవరో ఉన్న ముగ్గురు నలుగురు నాయకులు, వాళ్ళు కొందరు ఇప్పుడు ఉన్నారు. సో అప్పుడు కేసీఆర్ గారు మా ఫాదర్ని పిలిచి, భాస్కర్ నువ్వైతే గజ్వేల్కి సెట్ అవుతావు, గజ్వేల్కి కొంచెం మంచి మాస్ లీడర్ పేరు ఉంది నీకు, నువ్వు టీడీపీ వదిలేసి దీనిలోకి వచ్చేసేయ్ అని చెప్పి తను ఆహ్వానించడం జరిగింది. ఉద్యమం టైంలో కూడా మా పాత్ర చాలా ఉంది. సో అప్పటి నుండి నేను చురుగ్గా ఉద్యమంలో పాల్గొనడము, అక్కడి నుంచి మాకు హరీష్ రావు గారు అప్పట్లో బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. సో అట్లా అట్లా తెలంగాణ ఉద్యమం నుంచి మన గవర్నమెంట్ రావడం జరిగింది. సో ఫస్ట్ కేసీఆర్ గారే నిలబడుతున్నాం ఇక్కడ నుంచి, భాస్కర్ నువ్వే ఉండాలి గజ్వేల్కి చైర్మన్, నేనేం ఎమ్మెల్యేగా ఉంటానని చెప్పడం జరిగింది. సో మా ఆస్తులు కూడా అమ్ముకొని మేము రాజకీయం చేసినాం తప్ప ఎవరో వచ్చి మాకేదో చేసి మేమేదో లక్షలు మేమేదో కోట్లు సంపాదించినామని అవన్నీ వేస్ట్ ఫాల్తు మాటలు. అవన్నీ మాకున్న పదిహేను ఎకరాలు కూడా మేము అమ్ముకొని అప్పుడు మున్సిపల్ చైర్మన్ అవ్వాలని చెప్పేసి కేసీఆర్ గారు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. అట్లా మేము ఫస్ట్ మున్సిపల్ చైర్మన్ అయినాం. తర్వాత తదనంతరం నాకు కేసీఆర్ యువసేన అధ్యక్ష పదవి కూడా హరీష్ అన్న ఇచ్చిండు. సో హరీష్ అన్న కేసీఆర్ యువసేన ఇచ్చాక నేను తర్వాత మన కాన్స్టిట్యున్సీ వైజ్ ఏమేమి ప్రోగ్రామ్స్ చేశానో చాలా చేశాను. క్రికెట్ కిట్లు పంపిణీ కానీ అవి కానీ, వాటర్ కొన్ని సంబంధించినవి కానీ, యూత్లో వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే నా దగ్గర రావడం కానీ, క్రికెట్ కిట్లు కానీ, వాలీబాల్ కిట్లు కానీ, ఇట్లా గవర్నమెంట్ నుంచి ఏ సహాయం అన్నా నా వంతు సాయంగా నేనైతే అందరికీ చేసి పెట్టానండి.
హరీష్ రావు తోటి మీకు మంచి అనుబంధం మీ మాటల్లో తెలుసుకున్నాము. మీరు పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఏమనలేదా? వారితో ఉన్న సంబంధం మీ మాటల్లో.
నాకు టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నాకు రాజకీయ గురువు హరీష్ అన్ననే. అది నేను ఎప్పటికీ ఏ ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా హరీష్ అన్న గురించి నేను ఒక్క దగ్గర బ్యాడ్గా ఎప్పుడు మాట్లాడలేదు. ఆయన నేర్పించిన విద్యనే మాకంతా. సో ఆయనకి నాకు పర్సనల్గా బాగానే చాలా చాలా క్లోజ్ ఉండే. ఎప్పుడు పోయినా కానీ నన్ను సొంత తమ్ముళ్ళలానే చూసుకునేవాడు. నాకు ఏదున్నా కానీ మా ఫాదర్ కన్నా ఎక్కువ కూడా నాతోనే ఎక్కువ సన్నిహితంగా ఉండేవాడు. కానీ కొన్ని వాళ్ళకి వాళ్ళకి పెద్దవాళ్ళకి ఏదో కొద్దిగా క్లాషెస్ డిఫరెన్స్ వచ్చేసి కొన్ని మాటలు ఇచ్చి నెరవేర్చుకోలేకపోయిండు హరీష్ అన్న కూడా. ఆ కొన్ని విషయంలో మా ఫాదర్కి చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఏం లేనప్పుడు, అసలు ఎవ్వరు రానప్పుడు మేము ఫస్ట్ జెండా పట్టి మా భుజాల మీదకి ఎత్తుకొని మున్సిపల్ జెండా ఎగరేసాం ఇక్కడ. అదే మీకు కూడా తెలుసు, ఆన్ రికార్డ్ అందరికీ తెలుసు అది. అప్పుడు కౌన్సిలర్ టికెట్ ఇస్తా అంటే కూడా ఒక్కొక్కరు వెనకకి వెళ్ళిపోయారు, పిలిచి టికెట్ ఇస్తా అంటే వద్దని చెప్పి వెళ్ళిపోయారు. అట్లాంటప్పుడు మేము చేసిన పార్టీకి మేము కష్టపడ్డాం కాబట్టి మాకు అన్ని హక్కులు ఉంటాయి, అది మాకు ఇది కావాలి, మాకు ఇది చేద్దామంటే తర్వాత కలగూర గంపలాగా అందరూ వచ్చేసి దీంట్లోకే జాయిన్ అయిపోయి పాత వాళ్ళకి ప్రాధాన్యత లేకుండా పోయింది. హరీష్ అన్న దృష్టి కూడా మేము చాలాసార్లు తీసుకుపోయినాం. ఆయన కూడా ఇంకా ఆయన మంత్రి పదవి ఉండే, ఆయన బిజీ షెడ్యూల్లో ఆయన కొన్ని నెగ్లెక్ట్ చేసేవాళ్ళు, కొన్ని అట్లా అట్లా కొన్ని మా ఫాదర్ కూడా మనస్తాపానికి గురైనాయి. అందుకని ఇంకా దీనిలో ఇంకా మనం ఇమడలేము అని చెప్పేసి వేరే పార్టీకి వెళ్దాము అని చెప్పేసి. అంతేగాని హరీష్ అన్నకి మాకు అయితే ఎటువంటి విభేదాలు లేవు. ఎక్కడున్నా నన్ను ఇప్పటికీ హరీష్ అన్న మనిషి అంటారు కానీ <laughs> అట్లాంటివి ఏం లేదు. I respect him.
బీఆర్ఎస్లో క్రియాశీల పాత్ర పోషించి హరీష్ రావు దగ్గర ప్రేమను పొంది పార్టీని వీడి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత మీకు కాంగ్రెస్ పార్టీ ఆదరిస్తుందా? అందులో మీకు సముచిత న్యాయం జరుగుతుందా?
ఇప్పుడు మాకు మేముగా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళలేదండి. మాకు హనుమంతరన్న మాకు మమ్మల్ని ఆహ్వానించాడు, నరసన్న మమ్మల్ని ఆహ్వానించాడు. హనుమంతరావు గారు మా ఫాదర్ టీడీపీలో ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా మంచి మిత్రులు. నరసారెడ్డి గారు కూడా మాకు ఎట్లాంటి విభేదాలు లేవు, చాలా మంచి వ్యక్తి, ఒక ఎక్స్ఎమ్మెల్యే గజ్వేల్కి. అతను కూడా మా ఫాదర్ని రండి భాస్కర్ మీరు వస్తే కొద్దిగా మున్సిపల్ స్ట్రాంగ్ అవుతుంది, మున్సిపల్ బాధ్యతలు కూడా మీకు అప్పచెప్తా అని చెప్తే సరే. ఇప్పుడు ఇప్పుడు టీఆర్ఎస్ పరిస్థితి అయితే మీరైతే చూస్తున్నారు రోజు రోజుకి ఎంత దిగజారిపోయిందో. సో అది వదిలేస్తే కాంగ్రెస్ పార్టీ మాకు ఆహ్వానం ఇచ్చి మమ్మల్ని రమ్మన్నది. మా స్ట్రెంగ్త్ ఏందో కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినాము. కాంగ్రెస్ పార్టీలో అందరూ కూడా మమ్మల్ని సానుకూలంగా స్పందించి అందరూ ఆహ్వానిస్తున్నారు. మాకు ఎట్లాంటి ఈగో ఫీలింగ్స్ లేవు కాంగ్రెస్ పార్టీలో, పాత కొత్త అని ప్రతి ఒక్కరూ మమ్మల్ని మంచిగా ఆహ్వానిస్తున్నారు. మేము కూడా వాళ్ళకి అంతే సపోర్టివ్గా ఉంటున్నాము. వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయం గజ్వేల్లో.
రాజకీయ సేవా రంగంలో రాణిస్తూ మీకంటూ ఒక ప్రత్యేకత సంతరించుకున్న తరుణంలో యూత్లో మీకు మంచి ఫాలోయింగ్ ఉంది. అది ఎలా సాధ్యమైంది మీ మాటలు?
మంచి ఫాలోయింగ్ ఉందంటే అది వాళ్ళనే అడగాలండి, నాదే లేదు. నేను నా దగ్గరికి చాలామంది రోజు వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళకి నా వంతు సాయంగా ఎంతో కొంత చేస్తుంటా. అన్న ఈ పని ఉంది, ఈ పని ఉంది అంటే నా వంతు సాయంగా వాళ్ళకి ఏదో ఒకటి లేదు అనకుండా కాదు అనకుండా, కొన్ని హాస్పిటల్స్లో ఏదైనా పని ఉందన్న ఫోన్ చేయమంటే హాస్పిటల్కి ఫోన్ చేయడం కానీ, అన్న మన వాలీబాల్ ప్లేయర్స్ వచ్చారు మొన్న, వాళ్ళకి ఏదో షూస్ కావాలి అన్నారు, కొన్ని వాలీబాల్ కిట్ కావాలన్నారు, వాళ్ళకి నా వంతు సాయంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు పది మంది చెప్పుకుంటారు, అరే అనుపన దగ్గర పోతే ఏదో ఒక పని అవుతుందిరా అని చెప్పేసి అట్లా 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 అంతా స్ప్రెడ్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇక యూత్ అంటే ఇంక మనం అంత పెద్ద ముసలోళ్ళం అయితే కాదు కానీ మనం యూతే కాబట్టి సో అట్లా.
మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాజీ మంత్రులు వాళ్ళ కొడుకులతోటి వాళ్ళ బంధువులతోటి సత్సంబంధాలే ఉన్నాయా? వ్యాపార లావాదేవీలు ఏమైనా ఉన్నాయా మీ మాటల్లో?
లేదండి, అట్లాంటిది ఏం లేదు. మంత్రులతోని వాళ్ళ కొడుకులతో సత్సంబాలంటే చూడండి, మన కేసీఆర్ గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు అప్పుడు అప్పుడున్న మంత్రులు ప్రతి ఒక్కరు ఇక్కడ గజ్వేల్లో పార్టీ ఆఫీస్ కూడా లేకుండే. ప్రతి ఒక్క మంత్రి మా ఇంట్లో భోజనం చేసిన వాడే, ప్రతి ఒక్క మంత్రి మా ఇంట్లో ఒక వారం రోజులు స్టే చేసి కేసీఆర్ గారికి మద్దతుగా. ఆ కాలంలో ఏమైందంటే మా ఇల్లే ఒక పార్టీ ఆఫీస్ అయిపోయింది మొత్తం. మా ఇల్లే పార్టీ ఆఫీస్ అయింది. మా ఇంట్లో నుంచి రోజు వంద రెండు వందల మందికి భోజనాలు, ఒక మంత్రి వెంబడి దగ్గర దగ్గర ఒక పది కార్లు వచ్చేటివి, వాళ్ళ అబ్బాయిలు వచ్చేవాళ్ళు. అప్పుడు మాకు ఏర్పడిన సంబంధమే వాళ్ళకి మేము నచ్చి మేము వాళ్ళకి నచ్చి ఆ ఫ్రెండ్షిప్ అనేది ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా అది ఇప్పటికీ మాకు ఆ ఫ్రెండ్షిప్ అట్లే కొనసాగుతుంది. ఇప్పుడు ఒక స్నేహం చేయడానికి మంచి మనసు ఉంటే సరిపోద్దండి, దానికి రాజకీయంగా ఈ ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ అవసరం లేదు కదండి. వాళ్ళకి మనమంటే ఇష్టం, మనం వాళ్ళ వాళ్ళకంటే ఇష్టం అంతే.
మాజీ మంత్రి, ప్రస్తుత సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గారితో మీకు అనుబంధం, పద్మారావు గారి కొడుకుతో మీ సాన్నిహిత్యం మీ మాటల్లో.
పద్మారావు గారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. ఇప్పటి నుంచో చాలా పాత మా ఫాదర్ కానీ మా ఫ్యామిలీ ఫ్రెండ్. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు సికింద్రాబాద్ బోనాలైనా ఎవరు వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేయడము, మన దగ్గర ఏదైనా కార్యక్రమం ఉన్నా వాళ్ళ ఫ్యామిలీని మేము ఇన్వైట్ చేయడము, అది ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఆ ప్రాసెస్ అనేది అట్లా జరుగుతుంది. సో అట్లా వాళ్ళ ఫ్యామిలీ కూడా నాకు ఫ్రెండ్, చాలా నన్ను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తారు. వాళ్ళు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినా కానీ వాళ్ళ అబ్బాయి కానీ మేమంతా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్లోనే ఉంటాం తప్ప మాకు వాళ్ళకి ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లేవు, ఏమి లేవు. మేమంతా ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటాము. అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో మేము ఏ పార్టీలో ఉన్నా వాళ్ళు మాకు అదే రెస్పెక్ట్ ఇస్తారు, మేము వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు మా రిసీవింగ్ అట్లే ఉంటుంది, వాళ్ళ దగ్గర మా వాళ్ళ దగ్గర మా రిసీవింగ్ కూడా.
స్నేహబంధమే అంటున్నారు. కొంతమంది వ్యాపార లావాదేవీల్లో, మద్యం వ్యాపారాల్లో మీకు పద్మారావు గారితో దగ్గర అనుబంధం ఉందని చెప్పి కొంతమంది టాక్, దానిపై.
అలాంటిది ఏం లేదండి. మీ మా ఇద్దరి మధ్యలో ఒక వన్ రూపీ రూపాయి కూడా లావాదేవీలు ఇప్పటి వరకు లేదు. మాది పూర్తిగా స్నేహబంధము. అదే ప్రతిపక్షాలు అట్లా ఇట్లా ఏదో పుల్ల గీసి మీదేస్తారంటారు కదా, అట్లాంటి ఏదో అంటారు తప్ప దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అప్పుడు ఎక్సైజ్ మినిస్టర్ ఉండే ఒకప్పుడు, అప్పుడు ఆ టాక్ అట్లా వచ్చేసింది కాబట్టి మేము కొద్దిగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళం కాబట్టి అంతే తప్ప మాకు వాళ్ళకి ఎటువంటిది ఏది లేదు. అట్లాంటి ఏమైనా ఉంటే నిరూపించమనండి, నేను దేనికైనా దానికి సిద్ధం. అప్పుడు కౌన్సిలర్ టికెట్ ఇస్తా అంటే కూడా ఒక్కొక్కరు వెనుకకి వెళ్ళిపోయారు. ఆ కాలంలో ఏమైందంటే మా ఇల్లే ఒక పార్టీ ఆఫీస్ అయిపోయింది. ఇప్పుడు ఒక స్నేహం చేయడానికి మంచి మనసు ఉంటే సరిపోతుందండి, దానికి రాజకీయంగా ఈ ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ అవసరం లేదు కదండి.
రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని మీరు మీ తండ్రి గారు కోట్లు కూడబెట్టారని చెప్పి ప్రజల్లో ఒక అపవాదం ఉంది. దానిపై మీ
ఎందుకంటే మా ఫాదర్ ఒక మాస్ లీడర్, ఆయన మీద ఇప్పటికి ఒక మచ్చ లేదు. పుల్ల గీసి మీదేస్తారంటారు కదా, అట్లాంటి ఏదో అంటారు తప్ప
ఒకవేళ అవకాశం వస్తే కౌన్సిలర్గా పోటీ చేస్తారు.
మా స్ట్రెంగ్త్ ఏందో కాంగ్రెస్ పార్టీకి తెలుసు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినాము. వచ్చి ఒక బీదోడి ఇంటికి వచ్చి అన్న నాకు ఈ సాయం కావాలి అంటే వాళ్ళకి ఎంతో కొంత సాయం చేస్తే ఆ మనస్తృప్తి అనేది అది వేరేలా ఉంటుందండి.
మీరు సినీ ఇండస్ట్రీ వైపు మీరు ఏమైనా చూస్తున్నారా?
అవకాశాలు కూడా కొన్ని వచ్చినాయి.
మరో చీకోటి సామ్రాజ్యంలా కనిపించింది.
<laughs>
ఇలా చేయడానికి మీకు ఎవరు స్ఫూర్తి?
డాగ్ లవర్ని, జంతు ప్రేమికుడిని.
హార్స్ రైడింగ్ కానీ బైక్ రైడింగ్ కానీ మీకు ఎలా సాధ్యమైంది?
ప్రపంచంలోనే అతి పెద్ద బైక్ అదే అనమాట. ఒక లగ్జరీ కార్లో తిరగడం కన్నా నా గుర్రం మీద ఎక్కి నేను తిరిగితే నాకు హ్యాపీ అనిపిస్తుంది. మన దేశ చరిత్రను నిర్ణయించేది యువత ఒక్కటే అండి. యువత అనుకుంటే చేయదలసిన ఏదైనా లేదు.
రాజకీయాన్ని అడ్డుపెట్టుకొని మీరు మీ తండ్రి గారు కోట్లు కూడబెట్టారని చెప్పి ప్రజల్లో ఒక అపవాదం ఉంది. దానిపై మీ
రాజకీయంకి వచ్చినాక మా సొంత జాగలమ్మి మేము రాజకీయం చేసినాం తప్ప మేమేదో కోట్లు కూడా కొట్టుకున్నాం అనేది అది పూర్తిగా అవాస్తవం అండి. ఏదైనా మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయి, మా దగ్గర ఇన్ని కోట్లు ఉన్నాయని చూపిస్తే మేము కూడా సంతోషిస్తాం. అన్ని కోట్లు అంటే మేము ఒక ముప్పై ఎకరాలు ఉన్నాయి, పదిహేను ఎకరాలు మెయిన్ రోడ్ బిట్లు అమ్ముకొని రాజకీయం చేసినాం మేము. మేమేదో కొద్దిగా చూడడానికి మంచిగా ఉంటాం కాబట్టి అది చేసేయంగా ఇన్ని కోట్లు ఉన్నాయి, వీళ్ళకి ఇన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి అంటే అది కరెక్ట్ కూడా కాదు. అంటే మేము మరీ అంత బీద స్థాయి నుంచి కూడా వచ్చిన వాళ్ళం కాదు. మా ప్రాపర్గా మా మా ఫ్యామిలీ, మా తాతగారి నుంచి కూడా గజ్వేల్లో కొంచెం పేరు ఉన్న వాళ్ళే, రాజకీయంగా ఉన్న వాళ్ళే, మరీ అంత తక్కువ లేదు. ఓకే, ఉన్న కాడికి మేమైతే మంచిగా ఉన్నాం, నలుగురికి సేవ చేసుకుంటూ ప్రజాసేవలో ముందుకెళ్తున్నాం. మీరన్నట్టు వ్యా మీరన్నట్టు రాజకీయంలో కాదండి, స్వతహా మేము వ్యాపారం చేసుకుంటాం. మాకు కొన్ని బిజినెస్లు ఉన్నాయి, ఆ బిజినెస్లలో మేము సంపాదించిందే అది ఎవరికైనా ఉంటుంది. రియల్ ఎస్టేట్ చేస్తాం, బిజినెస్ చేస్తాం, అవి అందరికీ ఉంటాయి కాబట్టి అట్లా మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి మేము ఎవరిని ఏదో కబ్జాలు గిబ్జాలు చేసి ముందుకెళ్ళే ఫ్యామిలీ మాది కాదు. అదంతా ఓపెన్ సీక్రెట్ ఉంటుంది. ఎందుకంటే మా ఫాదర్ ఒక మాస్ లీడర్, ఆయన మీద ఇప్పటికి ఒక మచ్చ లేదు. నలుగురికి సేవ చేసిండనే తప్ప ఎప్పుడు వాళ్ళది వీళ్ళది గుంజుకున్నామని అయితే లేదు.
త్వరలో రాబోయే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎన్నికల్లో మీ పాత్ర ఎలా ఉంటుంది? ఒకవేళ అవకాశం వస్తే కౌన్సిలర్గా పోటీ చేస్తారు.
అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారంటే ఖచ్చితంగా మనం ఉన్నదే పార్టీకి సేవ చేయడానికి వచ్చాం. పార్టీ అనుకూలించి మనకి ఏదైనా చెయ్యి, నీ అవసరం ఉంది, నువ్వు నిలబడు, ఇవాళ నిలబడు, ఇక్కడ ఇది ఇక్కడ పోటీ చేయండి, ఖచ్చితంగా చేస్తాము. దానిలో మా ఒక్కటే కాదండి, పార్టీ అందరిది, అందరినీ కలుపుకొని పోయి మా ఒకటే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి మున్సిపల్లో. దానికి ఎవరెవరు సహకారం కావాలో అందరినీ తీసుకుంటాం. నా వంతు సాయం కూడా నేను పార్టీకి చేస్తాను.
రాజకీయ వ్యాపార రంగంలో కొనసాగుతూ సామాజిక సేవల్లో మీ పాత్ర మరువలేనిది, దానిపై మీ మాటల్లో.
నేను కేస్ యూత్ ప్రెసిడెంట్గా కేసీఆర్ యువసేన అధ్యక్షుడు ఉన్నప్పుడు చాలా క్రికెట్ టోర్నమెంట్ పెట్టి యువతను ఎంకరేజ్ చేయడం కానీ, వాలీబాల్ టోర్నమెంట్ పెట్టాము. ప్రతి యువత మన చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎవరు వచ్చి మన దగ్గర అన్న నాకు ఈ సాయం కావాలి, నేను పలానా స్టేట్ టోర్నమెంట్కి వెళ్తున్నాను, పలానా నేషనల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. అప్పుడు పద్మారావు గారు స్పోర్ట్స్ మినిస్టర్ ఉండే, మనకి అది చాలా ప్లస్ పాయింట్ అయింది. మాకు కొద్దిగా ఫ్యామిలీ ఫ్రెండ్ అవ్వడం అంకుల్, మేము ప్రతి క్రీడాకారుడు ఎవ్వరు మా దగ్గరకు వచ్చినా కానీ గవర్నమెంట్ తరఫున స్పోర్ట్స్ మినిస్టర్ పద్మారావు గారు ఉండే కాబట్టి ఆయన దగ్గరికి తీసుకెళ్ళడము, వాళ్ళ క్రికెట్ కిట్లు అందజేయడము, లేకపోతే వాలీబాల్ కిట్లు అందజేయడము, లేకపోతే ఇప్పుడున్న గజ్వేల్లో బ్యాడ్మింటన్ కోర్టు కూడా అప్పుడు నేను కట్టించింది. అప్పుడు హరీష్ అన్న దృష్టికి తీసుకెళ్ళి ఆ వుడెంది అవన్నీ శాంక్షన్ చేయించింది నా పర్సనల్గా. నేను అప్పుడు సతీష్ అని ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్ ఉండే, చనిపోయాడు అతను, ఇప్పుడు లేడు. అతను మేము అందరం వెళ్ళి హరీష్ అన్న దగ్గరికి, పద్మారావు గారి దగ్గరికి వెళ్తే అప్పుడు శాంక్షన్ చేయించిన కోర్టే ఇప్పుడు మన గజ్వేల్లో అది ఇంకా ఆడుతున్నారు బ్యాడ్మింటన్ కూడా. అట్లా గ్రౌండ్ కానీ అవి కానీ అప్పుడు మన అన్నీ మనం కేసీఆర్ యువసేన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చేయించిన పనులే అవన్నీ. మున్సిపల్లో అప్పుడు మా ఫాదరే చైర్మన్ ఉండే కాబట్టి ఇంకొద్దిగా ఈజీగా పనులు అయినాయి. కరోనా, ముఖ్యంగా కరోనా టైంలో కూడా ప్రతి ఒక్కరికి ఎవరైతే సహాయం కోసం వచ్చిన వాళ్ళకి, మా ఇంటి గడప తొక్కిన వాళ్ళకి ఎవరిని కూడా ఖాళీగా పంపించలేదు. మా వంతు సాయం ఎంతో కొంత వాళ్ళకి ఫ్రూట్స్ ఇవ్వడము, డబ్బులు ఇవ్వడము, వాళ్ళకి హాస్పిటల్ తీసుకెళ్ళడము, కార్లు పెట్టడము, ఎవరు కూడా అసలు ముట్టుకోవాలంటేనే భయమైన స్టేజ్ అది. మా దగ్గర ఉన్న స్టాఫ్ కానీ, గజ్వేల్ పబ్లిక్ కానీ, కోటమైసమ్మ దగ్గర నుంచి చాలా ఎస్సీ కాలనీ చాలామంది మన ఇంటికి వచ్చారు. అన్న ఇట్లా ఇట్లా ఉంది, ఆ యశోదకు ఫోన్ చెయ్యి, అక్కడికి ఫోన్ చెయ్యి, ఇక్కడ ఉంది, సో పెంటాచార్ హాస్పిటల్కి ఒకసారి మాట్లాడండి. ఎవరు వచ్చినా కానీ మా వంతు సహాయం ఎంతో కొంత వాళ్ళకి చేసి పంపించినామే తప్ప ఎవరిని కూడా ఖాళీ పంపించలేదు. ఇప్పటికీ మీ గజ్వేల్లో ఏ పూజా కార్యక్రమాలు ఉన్నా మంచి కానీ చెడు కానీ అన్నదానాలకి అన్నిటికీ మేమే ముందుంటాం. హనుమాన్ జయంతి కానీ ఏది ఉన్నా కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకే ఉంటుంది. మేము అన్నదానాలు చేస్తాము, ఎవరైనా వస్తే ఆపద ఎవరిని కాదనకుండా మేమైతే ఇప్పటికీ చేస్తాం. ఇక ముందు ఫ్యూచర్లో కూడా చేస్తూనే ఉంటాం ప్రజాసేవ. అదైతే మా ఫ్యామిలీ తరఫున నాకు వచ్చిన వారసత్వం అనుకోండి. ఏదైనా రాజకీయం చేస్తే ఒకలాగా ఉంటుంది, మనకు దగ్గరకు వచ్చి ఆపదకు వచ్చి ఒక బీదోడి ఇంటికి వచ్చి అన్న నాకు ఈ సాయం కావాలి అంటే వాళ్ళకి ఎంతో కొంత సాయం చేస్తే ఆ మనస్తృప్తి అనేది అది వేరేలాగా ఉంటుందండి.
రాజకీయ వ్యాపార సేవా రంగంలో కొనసాగుతూ మీరు ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. మీరు సినీ ఇండస్ట్రీ వైపు మీరు ఏమైనా చూస్తున్నారా?
నాకు సినిమా ఇండస్ట్రీలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారండి చాలామంది, తెలిసిన వాళ్ళు ఉన్నారు, నిర్మాతలు, డైరెక్టర్స్ వాళ్ళు. కానీ నాకు పర్సనల్గా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే రాజకీయంతో ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మళ్ళీ అటు ఇంకో ఫీల్డ్లో వెళ్ళాలని పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అవకాశాలు కూడా కొన్ని వచ్చినాయి, కానీ నేనే వద్దనుకున్నాను. సో దానిపైన పెద్దగా ఇంట్రెస్ట్ అయితే లేదు ఇప్పుడు.
ఇప్పుడు మీ వ్యవసాయ క్షేత్రానికి వస్తుంటే మరో చీకోటి సామ్రాజ్యంలా కనిపించింది.
<laughs>
ఇలా చేయడానికి మీకు ఎవరు స్ఫూర్తి?
అట్లేం లేదండి. నేను నాకు యాక్చువల్గా చిన్నప్పటి నుంచి నేను ఒక డాగ్ లవర్ని, జంతు ప్రేమికుడిని. నా దగ్గర చాలా కుక్కలు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, వివిధ వివిధ పక్షులు ఉంటాయి. ఇట్లా నాకు చిన్నప్పటి నుంచి నేను ఒక జంతు ప్రేమికుడిని కాబట్టి అన్నీ ఇంట్లో అయితే పెట్టుకోలేము కదండి. సో కొన్ని మా వ్యవసాయ క్షేత్రంలో కొన్ని పెట్టుకున్నాము, దాన్ని చూడడానికి కొన్ని మనుషులు ఉంటారు, అంతే తప్ప ఇంకా మిగతాదేం లేదు.
హార్స్ రైడింగ్ కానీ బైక్ రైడింగ్ కానీ మీలో తెలియని ఒక మంచి గుర్తింపు ఉంది. జిల్లాల్లో లేని విధంగా మీకు ఎలా సాధ్యమైంది?
నేను చెన్నైలో చదువుకునే టైంలోనే నేను బేసిక్గా బైక్ రైడర్ అండి. కార్ రై కార్ రైడర్, బైక్ రైడర్. నాకు బైక్స్ అంటే బాగా ప్యాషన్ ఉండేది. సో నార్మల్గా అందరి దగ్గర ఏదో బైక్ ఉంటుంది. నా బైక్ వచ్చేసి హార్లీ డేవిడ్సన్. సో ఉన్న ప్రపంచంలోనే అతి పెద్ద బైక్ అదే అనమాట, హార్లీ డేవిడ్సన్ కంపెనీది. సో అది ఒకటి మన దగ్గర ఉండాలని నాకు ప్యాషన్ అనమాట. అది కానీ హార్స్ రైడింగ్ కానీ నేను పర్సనల్గా నేర్చుకున్నా. హార్స్ రైడింగ్ అయితే హైదరాబాద్లో నేర్చుకున్నా. చెన్నైలో ఉన్నప్పుడే నేను కార్ రేసింగ్, బైక్ రైడింగ్ అనేది. సో ఆ ప్యాషన్తో నేను కొనుక్కున్నాను అవి. అదేదో చూపించలేదు, నాకు ఇష్టం కాబట్టి నేను ఇప్పటికీ నేను హార్లీ డేవిడ్సన్ బంజారా చాప్టర్లో నేను ఒక గ్రూప్ మెంబర్ని. ఇండియా హార్లీ డేవిడ్సన్లో హైదరాబాద్ చాప్టర్ నుంచి నేను కూడా ఒక మెంబర్ని దాంట్లో. సో అట్లా మేము రెగ్యులర్గా ఎవ్రీ సండే మాకు బైక్ రైడ్స్ ఉంటాయి. అంటే నేను వెళ్ళకపోవచ్చు, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా, టైం దొరికినప్పుడల్లా నేను బైక్ రైడింగ్. అదొక మంచి మనసుకి తృప్తినిస్తుంది. అట్లా అని చెప్పి ఓవర్ స్పీడింగ్ చేసి అట్లా రేసింగ్ అట్లా అని కాదు. హార్లీ మాకు టీం ఉంటుందండి. ఆ టీం అందరం కలిసి మేము ఎటన్నా లాంగ్ డ్రైవ్స్ కానీ అట్లా జస్ట్ ఒక ప్రశాంతత కోసం, ఫీల్ రిలాక్సేషన్ కోసం మేము బైక్ రైడింగ్ వెళ్తూ ఉంటాం.
బైక్ డ్రైవింగ్తో పాటు గుర్రాల స్వారీ అంటే కూడా మీకు చాలా ప్రేమ. అది ఎలా వచ్చింది? దానిపై మీ మాటలు.
నాకు ఏదన్నా నా మెంటాలిటీ ఎట్లా ఉండే అంటే ఏదైనా యూనిక్ అంటే నేను ఇష్టపడతాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు కొద్దిగా నా మైండ్ సెట్ అట్లా ఏదైనా యూనిక్ కావాలి మనకి అట్లా ఇష్టం. నాకు బేసిక్గా హార్స్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. ఒక లగ్జరీ కార్లో తిరగడం కన్నా నా గుర్రం మీద ఎక్కి నేను తిరిగితే నాకు హ్యాపీ అనిపిస్తుంది అది. సో నాకు ప్యాషన్ కాబట్టి నా దగ్గర రెండు గుర్రాలు ఉన్నాయి. అవి నా ప్యాషన్ కోసం నేను కొనుక్కున్నాను. దానికి సపరేట్ మనిషి ఉంటాడు. నాకు ఎప్పుడైనా కొంచెం ఏదైనా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కానీ ఏదైనా వచ్చి హార్స్ రైడింగ్ చేసామనుకోని బాడీకి మంచి రిలాక్సేషన్ ఉంటుంది, మైండ్ స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. అట్లా నా ప్యాషన్ కోసం తెచ్చుకున్నాను. నేను ఆ హార్స్ రైడింగ్ కూడా బాగానే చేస్తాను. I'm professional horse rider కూడా.
జనరల్గా బైక్ డ్రైవింగ్, కార్ డ్రైవింగ్ చేస్తారు కానీ మీరు గుర్రపు స్వారీ చేస్తున్నారు కదా, అది మీకు ఎవరు నేర్పించారు? ఆ గుర్రపు స్వారీ చేసేటప్పుడు ఏమైనా ప్రమాదం జరిగిందా?
నేను కొంపల్లిలో మా ఫ్రెండ్దే ఉండే అండి హార్స్ ట్రైనింగ్ సెంటర్ అనమాట. అక్కడ మా ఫ్రెండ్ త్రూ నేను వెళ్ళి అక్కడ నేర్చుకోవడం జరిగింది. సో ప్రమాదం అంటే ఏదైనా చిన్నప్పుడు సైకిల్ తొక్కుతుంటే పడతాము, బైక్ నడిపిస్తుంటే పడతాము, గుర్రంది కూడా ఒకటి రెండు సార్లు కింద పడ్డా పడ పడితేనే మనకు హార్స్ రైడింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. హార్స్ రైడింగ్ చాలా టఫ్ జాబ్ యాక్చువల్లీ. సో ఒకటి రెండు సార్లు నేను కూడా స్లిప్ అయి పడడం జరిగింది. తర్వాత అయితే పెద్ద పెద్ద ప్రమాదం ఏం జరగలేదు, కానీ ఓకే ఇప్పుడైతే పర్ఫెక్ట్. మీకు కూడా చూపిస్తాను అయిపోయినాక ఒకసారి గుర్రం.
మీ నాన్నగారికి మాస్ లీడర్ అని పబ్లిక్లో మంచి క్రేజ్ ఉంది. మీరు చూస్తే సౌమ్యునిగా అందంగా ఉన్నారు. మీరు కూడా రఫ్నెస్ రాజకీయాలు చేస్తారా? మీ మాటల్లో.
రాజకీయాలు రఫ్నెస్ స్మూత్నెస్ అని ఉండండి. మనం మనకు వచ్చిన విధంగా అంటే మనం ముందుకు వెళ్తూ ఉంటాం, దాంట్లో కొందరు రఫ్గా ఉంటే రఫ్గా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, స్మూత్గా ఉంటే స్మూత్గా హ్యాండిల్ చేయాలి. నా నా నేనైతే ఇప్పటి వరకు ఒక మచ్చ కూడా తెచ్చుకోలేదు రాజకీయంలో. పలానా అనూప్ అంటే అందరూ మంచి వ్యక్తి అంటారు తప్ప ఒక చిల్లరగా గొడవలు పెట్టుకోవడం కానీ అట్లా చేయడం కానీ ఇట్లా చేయడం మనం ఇంతవరకు చేయలేదు. మన నాన్నకి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా అది మాత్రం నేను మెయింటైన్ చేస్తానండి, అది మాత్రం షూర్.
ప్రస్తుతం రేవంత్ రెడ్డి పరిపాలనపై మీ మాటలు.
నేను చెప్పడం కన్నా ప్రజలే చూస్తున్నారండి. అప్పుడు ఇప్పుడు ఎంత తేడా ఉండేనో. ఇప్పుడు ప్రతి ఏ ఇంటికి వెళ్ళి ఏ మహిళను అడిగినా ఉచితంగా బస్సు వస్తుంది. మొన్న ఎలక్షన్లో మేము తిరగడం ప్రతి మహిళ కూడా మీరు చెప్తే షాక్ అవుతారు, ప్రతి మహిళ కూడా మాకు ఉచితంగా బస్సు ఇస్తున్నారు, ఇంతకుముందు గవర్నమెంట్ ఎప్పుడు ఇవ్వలేదు. మేము ఖచ్చితంగా మా ఫ్యామిలీ అందరం ఎటైనా పోతే ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతే ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది మాకు. మేమందరం మా హస్బెండ్ తప్ప పిల్లలు గిల్లలు అందరం కూడా ఫ్రీ బస్ ప్రయాణం చేస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు కే మన రేవంత్ రెడ్డి గారు అన్నారు రుణమాఫీ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు చేస్తాను. అది కానీ ఒక్కసారి చేసేసారు అనుకోండి ప్రతిపక్షాలకి ఇంకా ఏం మాట్లాడకుండా అయిపోతుంది. చాలా హామీ ఇప్పుడు గ్యారంటీలు కూడా అన్నీ ఆల్మోస్ట్ ఐదు గ్యారంటీల దాకా అన్నీ కన్ఫర్మ్గా ఇప్పుడు వచ్చేసిన ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఆ ఒక్క రుణమాఫీ ఒకటి కొంచెం పెండింగ్ ఉంది, అది అన్నీ ఒకటేసారి వచ్చి గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అవుతుంది కదండి, అన్నీ ఒకటేసారి చేయలేరు, దేనికైనా కొంత సమయం పడుతుంది. సో సమయానికి అనుకూలం రేవంత్ రెడ్డి గారు కూడా మంచి మాస్ లీడరు, యువకుడు, చాలా చిన్న ఏజే కాబట్టి అతనికి తెలుసు ఏది ముఖ్యమంత్రి గారికి అన్నీ తెలుసు, ఏది ఏ టైంలో చేయాలో చేస్తే బాగుంటుందో అని అతను అన్నీ కరెక్ట్గా ఆ టైంలో చేసి ప్రజలకు మంచి చేస్తాడని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు చురుగ్గా పాల్గొంటూ యువతల క్రేజ్ సంపాదించుకున్న మీరు అధిష్టానం పిలుపు మేరకు ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇస్తే మీరు తీసుకుంటందుకు సిద్ధంగా ఉన్నారు?
అవకాశం వస్తే ఎందుకు తీసుకోమండి, అవకాశం వస్తే ఖచ్చితంగా తీసుకుంటాము. సో మేము ఇప్పుడిప్పుడే జాయిన్ అయ్యాం కాబట్టి ఇంకొంచెం టైం పడుతుండొచ్చు. సో ముందు ముందు మా సేవను గుర్తించి అధిష్టానం పిలిచి మాకేదన్నా పదవి ఇస్తా అంటే మాత్రం తప్పకుండా తీసుకొని ప్రజాసేవలో అంకితం అయిపోతాం అంతే.
అనూప్ గారు, యువతకు మీరు ఇచ్చే సందేశం?
నేను నా తరఫున యువతకు ఒకటే చెప్తున్నానండి. ఈ మధ్య చాలా మనం న్యూస్లలో, పేపర్లలో చూస్తున్నాము, క్షణిక ఆవేశాలకు వెళ్ళి యువత ఆత్మహత్యలు చేసుకోవడము చాలా అంటే చాలా బాధాకరం అది యాక్చువల్లీ. సో ఎవ్వరు కూడా ఆత్మహత్యలకు పాల్పడొద్దు. ఇప్పుడు ఎగ్జామ్ ఎంత ఘోరం అంటే ఇంటర్ పాస్ ఇంటర్ ఫెయిల్ అయిన విద్యార్థి పోయి ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత వేదన వాళ్ళు ఇస్తారు, అది కరెక్ట్ కాదు కదండి. ఏదైనా ఉంటే ఫ్యూచర్లో మీరు కొట్లాడండి, నాకు ఇది నచ్చలేదు, ఈ కోర్స్ చేస్తాను, అది చేస్తాను, నాకు స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉందంటే అట్టే పంపించడం, ఫాదర్ వినకపోతే మదర్తోనైనా చెప్పి కొంచెం ఏదో ఒకటి ప్లీజ్ చేసి వాళ్ళ ఏదైనా సెట్ చేసుకోవాలి. కానీ ఆత్మహత్యలు చేసుకోవడం అని మొన్న మా గజ్వేల్లో కూడా ఒక ఆటో డ్రైవర్ చిన్న క్షణికావేశానికి వెళ్ళి మందు తాగేసి డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు చాలామంది. అది కూడా కరెక్ట్ కాదు యాక్చువల్లీ. అది ఏమవుతుందంటే మనం మానసికంగా మనల్ని ఇంకా ఒక హై పిచ్కి తీసుకెళ్ళి చచ్చిపోయేలా చేస్తుంది అది. సో అట్లాంటివన్నిటికీ దూరంగా ఉండి మీకు ఒక చదువులోనే కాదు, మీకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటే స్పోర్ట్స్లో, మూవీ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే మూవీ రంగంలో, ఇంకా వేరే ఏదైనా ఉంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దాంట్లో దానిలో ముందుకెళ్ళి ఈ ఆత్మహత్యలు మాత్రం చేసుకోకుండా ఉంటే చాలా మంచిదండి. యువత కూడా అన్ని రంగాల్లో రాణించాలండి. స్పోర్ట్స్ ఒకటే కాదు, చదువు ఒకటే కాదు, యువత రాజకీయంగా ముందుకు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన దేశ చరిత్రను నిర్ణయించేది యువత ఒక్కటే అండి. యువత అనుకుంటే చేయదలసిన ఏదైనా లేదు. సో యువత ముందుకు వచ్చి మంచి రాజకీయాలు చేస్తే, ఇప్పుడు కొందరు రాజకీయ నాయకులు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, కానీ యువతకి తెలుసండి, యువత అనుకుంటే ఏదైనా దేశ చరిత్రను కూడా మార్చేస్తుంది. ఆ శక్తి మాత్రం యువతకు ఉందని నేను గట్టిగా భావిస్తున్నాను. సో యువత ముందుకు వచ్చి రాజకీయాలు చేస్తే కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి కూడా ఎంతో మేలు కలుగుతుందని మన నా అభిప్రాయం.
యువతకు ఆదర్శం, అన్నా అంటే నేను ఉన్నా అంటూ గజ్వెల్ ముద్దుబిడ్డగా యువతలో ఒక మంచి పేరు సంపాదించుకొని రాజకీయ అరంగేట్రం చేస్తున్న గాడిపల్లి భాస్కర్ గారి తనయుడు గాడిపల్లి అనూప్, మీకు ఈ రా రాజకీయంలో వచ్చే కాంగ్రెస్ పార్టీ మీ సేవలను గుర్తించి మంచి పదవులు ఇవ్వాలని కోరుకుంటూ, భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ విలువైన సమయం మాకు కేటాయించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అనూప్ గారు.
Thank you అండి మీకు కూడా.